ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana, welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే, ఒకరి బట్టలు ఒకరు వేసుకుంటే ఏమవుతుంది అనే దాని మీద చూద్దాం. ఈ ఒకరి బట్టలు ఒకరు వేసుకునే కాన్సెప్ట్ దీని రిలేటెడ్గా మనము వస్త్రదానం అనేది చూడాల్సి ఉంటుంది. ఓకేనండి. సో ఎలా ఈ రెండింటిని కొంచెం డివైడ్ చేసి చూద్దాం అనేది చూద్దాం. సో ఫస్ట్ థింగ్ వస్త్రదానం. వస్త్రదానం అనేది మనకు వైదిక ధర్మంలో భాగం. అన్నదానం, వస్త్రదానము, తర్వాత సువర్ణ దానము, ఇలాంటి దానాలు ఎన్నో ఉన్నాయి మనకు. అన్నీ కూడా మనకు పుణ్యాలు కలిగించేవే. వస్త్రదానం చేయడం ద్వారా సిరి సంపదలు వస్తాయని చెప్పి చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనకు చాలా బ్యాడ్ ఎఫెక్ట్స్ కూడా రిమూవ్ అవుతూ ఉంటాయి. ఆ వస్త్రదానం అనేది మనకు సౌభాగ్యము, సుఖ శాంతులు, అంటే ఎవరికైతే పూర్ పీపుల్ ఉన్నారో వాళ్లకు వస్త్రదానం చేయడం ద్వారా, లేదంటే మీరు ఒక అకేషన్ పెట్టుకుని వస్త్రదానం చేయడం ద్వారా శుక్ర అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇట్లా ప్రతిదీ కూడా నవగ్రహాల కాన్సెప్ట్తోనే బిల్డ్ అయి ఉంటుందండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అది మనకు ప్రతిదీ నవగ్రహాలను చెప్పుకోకుండా ఇన్బిల్ట్గా వస్త్రదానము, సువర్ణదానము, సువర్ణదానం చేస్తే గురుగ్రహము, వస్త్రదానం చేస్తే శుక్రగ్రహము, తర్వాత అన్నదానం చేస్తే కుజగ్రహము, తర్వాత చంద్రగ్రహము, ఇలా రకరకాల మల్టిపుల్ కాన్సెప్ట్ తోటి మనకు పాజిటివ్ ఎనర్జీ అండ్ మన దోష నివారణ ఉంటాయని చెప్పేసి మనకు చెప్పారు. సరే, వస్త్రదానం కాన్సెప్ట్ బాగుంది కదా. మరి వస్త్రదానం చేయడం వల్ల పుణ్య ఫలితాలే ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఇంకొకటి నేను నెక్స్ట్ చప్రీ గ్యాంగ్ గురించి చెప్తున్నాను అనమాట. వీళ్ళంతా ఎవరంటే ఈ బట్టలు, ఒకరి బట్టలు ఒకరికి వేసుకోవడం, వాని షర్టు వీడు. మీరు చాలా ఇది ఈ మధ్య ఇన్స్టాలో దీనిలో చూస్తుంటారు, మోడల్ మోడల్ అని చెప్పేసి. వీడు ఏం చేస్తాడంటే వీని దగ్గర ఉండదు, వేరే వాడిని అరువు తెచ్చుకుంటాడు అనమాట. ఒక గంటకి వాడి షర్టు వీడేసుకుంటాడు, ఈ గంట వీడు దాంతో గోడించుకుంటాడు, వీడు మళ్ళీ ఇంకొకరికి ఇస్తాడు, వాడు ఇంకొకరికి ఇస్తాడు. అది ఎంతమందికి ట్రాన్స్ఫర్ అవుతుందో తెలియదు. ఆ షర్టు లాస్ట్కి కంపు మింగి పక్కకేసేస్తామన్నమాట. సో చూసారా, ఒక వీనస్ ఎనర్జీని ఇంతమంది ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. అంటే ఆ దరిద్రం అంతా ఎక్కడికి పోతుందండి? ఒకని దరిద్రం ఒకనికి, ఒకని దరిద్రం ఒకనికి, ఒకని దరిద్రం ఒకనికి ఫుల్ ట్రాన్స్ఫర్ అవుతుంది. దీంతో పాటు చెప్పులు, వాడెవడో ఈరోజు ఒక ఫోటోషూట్ అంటాడు అనమాట. వాడు ఏదో పెద్ద ఇండియా సెలబ్రిటీ అనుకుంటుంటాడు. ఫోటోషూట్స్ అని చెప్పేసి కొత్తగా ఇప్పుడు ఏదో కనుక్కున్నారు. ఆ ఫోటోషూట్లకు వెళ్ళడము, ఒకరి బట్టలు ఒకరు, ఒకరి బట్టలు ఒకరు ఇది చేంజ్ చేసుకోవడము, చెప్పులు మార్చుకోవడం. ఎన్ని అష్టదరిద్రాలు జరుగుతాయి తెలుసా అండి మీకు? మీరు అందుకే ఈ చప్రీ గ్యాంగ్ అని చెప్పేసి పెద్ద ఈ మధ్య యూట్యూబ్లో కూడా భయంకరంగా ట్రోల్ అవుతున్నారు విచిత్రమైన వేషధారణలతో. ఇదంతా కూడాను ఆ దరిద్ర ఎఫెక్ట్లు అనేది అటు ఇటు అటు ఇటు అటు ఇటు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి అన్నమాట. దయచేసి ఒకరి బట్టలు ఒకరు వేసుకోవద్దండి. There is a lot of difference between వస్త్రదానం and this kind of activity. వస్త్రదానంలో మీరు నూతన వస్త్రాలు, కొత్త వస్త్రాలని దానం చేస్తారు, అది శుభము. ఇవి ఏంటి? కంపు చేసే బట్టలు, వరస్ట్ బట్టలు. ఇక కొంతమంది అయితే ఈ బట్టలు ఎవరైనా అనాథాశ్రమంలో ఈ బట్టలన్నీ ఇచ్చేస్తుంటారు అన్నమాట. అట్లీస్ట్ ఇచ్చేటప్పుడు ఉతికన్నా ఇవ్వండి. మీరు అలాగే ఇవ్వడము, ఈ పాత బట్టలు ఇచ్చేసి వీళ్ళు వస్త్రదానంగా ఫీల్ అవుతుంటారు. అదంతా అవ్వదమ్మా. మీరు ఎంత చేసినా కూడా పెద్ద జీరో పుణ్యం అనేది వస్తుంది. ఓకేనా? సో కాబట్టి ఇలాంటివి చేయొద్దండి. ఇక ఈ చప్రి గ్యాంగ్ విషయానికి వస్తే వీళ్ళు ఫ్రెండ్తో వాచ్, ఉంగరాలు ఇవన్నీ అరువు తెచ్చుకొని అరువు తెచ్చుకొని ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా సర్వ దరిద్రాలకు మూల కారణం అవుతుంది అనమాట. దయచేసి ఎవ్వరు ఇంట్లో బట్టలు పెద్దవాడి బట్టలు ఉన్నాయి కదా అని చిన్నవాడికి, వాడి బట్టలు ఉన్నాయి కదా అని వీడికి ఇలా వేయొద్దండి. ఇంకొక విషయం ఏంటంటే శుక్రుడు నీచ స్థితిలో ఉన్నవాళ్ళు దయచేసి మీరు వస్త్రాలు తీసుకోండి, కానీ లేడీస్ మీ ఇంట్లో స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళ చేత మీరు ద దానం చేసుకోండి. శుక్రుడు నీచంగా ఉన్న వాళ్ళు దయచేసి మగవాళ్ళతో వస్త్రాలు అనేది తీసుకోవద్దు. ఎంతోమంది బాయ్స్లో శుక్రుడు చాలా నీచంగా ఉంటాడు. ఆ నీచత్వ లక్షణాలు ఎలా ఉంటాయని ఇంకొక వీడియో చేస్తాను. దయచేసి వీళ్ళు ఇలాంటి బట్టలు తీసుకోవడము, చప్రి చప్రిలాగా చేయడము చేయడం ద్వారా శుక్రుడు ఇంకా వరిష్ఠగా తయారైపోతాడు. ఓకేనండి. శుక్రుడు అంటేనే అందం, శుక్రుడు అంటేనే కామం, శుక్రుడు అంటేనే ఒక మోహం, బ్యూటీకి సంకేతం ఆయన. అట్లాంటి వరల్డ్ ఫేమస్ కాదు, యూనివర్సల్ ఫేమస్ ఒక హ్యాండ్సమ్ గ్రహాన్ని తీసుకొని మీరు చప్రి చప్రి చేశారనుకోండి, మీ జీవితం అన్నీ కూడా చప్రి చప్రినే అయిపోతాయి అన్నమాట. సో ప్లీజ్ శుక్రునితో గేమ్స్ వద్దండి. శుక్రుడు ఎంత హ్యాండ్సమ్, ఎంత డెలికేట్ అండ్ ఎంత ఇదిగా ఉంటాడో మొత్తం సర్వనాశనం చేసి చిల్లి గవ్వ లేకోకుండా చేస్తాడు. సో కాబట్టి శుక్రునితో గేమ్స్ వద్దు. దయచేసి ఎప్పుడు ఒకరి బట్టలు ఒకరు ఇలాంటివన్నీ వేసుకోవద్దండి. అండ్ వస్త్రదానానికి, ఈ వస్త్రం అడక తినేదానికి, పక్కన వాళ్ళు అరువు తెచ్చుకునే దానికి తేడా గమనించండి. నేను I'm not talking about beggars అండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, వాళ్ళు ఏం చేసినా కానీ you know వాళ్ళు వాళ్ళ సర్వైవింగ్ కోసం చేస్తారు. ఈ చప్రీగాల గురించి కానీ నేను చెప్తున్నాను. దయచేసి మీ యొక్క ఫోటో షూట్స్ మీరు ఇంటర్నేషనల్ లెవెల్లో కెమెరాస్ తెచ్చుకొని ఇంటర్నేషనల్ ఫోటోగ్రాఫర్స్ని హైర్ చేసుకొని చేసే ఆ ఫోటో షూట్స్లో దయచేసి ఇలా శుక్రుని గలీజ్ పట్టిద్దండి, సర్వనాశనం అయిపోతారు, సమ్ములు నష్ట హో జాతా. ఓకే, సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.